దేవరకొండ నియోజకవర్గంలో మహిళా స్వయం సహాయక సంఘాలకు ప్రభుత్వం అందిస్తున్న వడ్డీ రాయితీ సహాయం భారీగా అందుతోంది. మొత్తం నాలుగు వేల నాలుగు వందల ఎనభై మహిళా సంఘాలకు పదకొండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయల చెక్కును అధికారులతో కలిసి సంఘాల మండల అధ్యక్షురాలికి దేవరకొండ ఎమ్మెల్యే ఆవత్ బాలు నాయక్ అందజేశారు. ఈ సందర్భంగా మహిళల అభివృద్ధి కోసం ప్రభుత్వం చేపడుతున్న పథకాల వివరాలను ఆయన తెలియజేశారు. మహిళలు ఆర్థికంగా బలపడితే కుటుంబాలు, గ్రామాలు, సమాజం ముందుకు సాగుతాయని, అందుకే స్వయం సహాయక సంఘాలకు ప్రాధాన్యం ఇస్తున్నామని ఎమ్మెల్యే చెప్పారు. వడ్డీ రాయితీ రూపంలో అందుతున్న ఈ సహాయం మహిళలకు మరింత ఊతమిస్తుందని, చిన్న వ్యాపారాలు, ఉపాధి అవకాశాలు విస్తరించేందుకు ఉపయోగపడుతుందని సూచించారు.
ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. మీ గతంలో చూసినారు, ఇప్పుడే మా పీడీ గారు చెప్పినారు, ఏదైతే ఈ ప్రాంతంలో వందలో రెండు వందలు ఇల్లు ఇచ్చిన వాటిని కూడా సమానంగా కనీసం మనం పూర్తి చేయలేకపోయినాం. ఎక్కడ పడేసిన గొంగడి ఆడ పడేసిపోయినాం. ఇప్పుడు మేము వచ్చినాక మళ్ళీ అవి పూర్తి చేసి ఇప్పుడే చాలా నూట పదిహేను మందికి వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి మిగతా కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి. ఇవాళ మేము ఈ ఒక్క నియోజకవర్గంలోనే ఇందిరమ్మ ఇండ్లు ఒక్కొక్కరికి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. అది కూడా మా ఆడబిడ్డల పేరు మీద ఇస్తున్నాం. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు పనిస్తున్నాం. మీకు కూడా ఇంకెవరికైనా రాకుండా ఉంటే ఉంటే అర్హత ఉంటే ప్రతి ఆడబిడ్డకి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత మాదని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ నియోజకవర్గంలో సుమారుగా పదిహేను వేల ఇండ్లు నిర్మించాలని టార్గెట్ పెట్టుకున్నాం. ఆ పదిహేను వేల ఇండ్లు అర్హత కలిగిన ప్రతి పేద ఆడబిడ్డకి ఇవ్వాలన్నదే గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి ఆలోచన అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ఇటువంటి కార్యక్రమాలు ఈ పై మూడు రెండు సంవత్సరాలు ఎప్పుడు లేని విధంగా ఈ రాష్ట్రంలో ఇవాళ ఆర్థికంగా మీకు అందరు తెలుసు, టీవీలు చూస్తున్నారు, పేపర్ చూస్తున్నారు, మాకంటే గొప్పగా మీరే ఆలోచిస్తున్నారు. ఇవాళ గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల కనీసం ఇవాళ ఒక్క రూపాయి పుట్టలేని పరిస్థితి తీసుకొచ్చినారు. అయినా కూడా ముఖ్యమంత్రి గారు మరి మొండి పట్టుతోటి మొండి పట్టుదలతోటి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదవులు ముందుకు తీసుకెళ్లాలి, పేదవాళ్ళకి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలను అందించాలన్న గొప్ప ఆలోచనతోటి ప్రభుత్వం ముందుకెళ్తున్నది. అందుకనే రేవంత్ రెడ్డి గారికి మీ మీద ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం కావచ్చు. అందుకే రేవంత్ రెడ్డి గారి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మీ పైన ఉంది. మీ సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేసుకోండి, మీ కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేసుకోండి. అదేవిధంగా రేవంత్ అన్నను కూడా అండగా నిలబడి ఆయనను కూడా బలోపేతం చేయాలని చెప్పి మరొకసారి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వమైనటువంటి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.